ఏం లేదన్న, వాళ్ళకు మండింది అంటే ఏంటంటే నేను అన్నీ ఉండా మా ఇంట్లో ఆయన థర్డ్ ఫ్లోర్ చూసానా. మొన్న జగన్ వచ్చినప్పుడు అంటున్నాడు కదా, జాగ్రత్త డబ్బులు ఉన్నాడు రామిరెడ్డి అన్న మంచోడు అంటున్నాడు కదా, ఆ మాటకి బాగా మండింది. పదహైదు.
ఈరోజు ఈ యొక్క మా యొక్క శ్రీమతి కాటసాని జయమ్మ, మా కోడలు మేధాశ్రీ ఇద్దరు కూడా ప్రచారం చేసుకొని ఆ యొక్క మార్కెట్ ప్రాంతంలో వాళ్ళు ఇండ్లు కూడా ఇంటికి కూడా చేరడం జరిగింది. మా యొక్క ఎల్ఈడి వ్యాను అక్కడ సమీపంలో ఉండడం జరిగింది. ఆ ఎల్ఈడి వ్యాన్ దగ్గరికి కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి మరి వాళ్లకు నాయకత్వం వహిస్తున్నటువంటి ఇందిరమ్మ స్వయంగా వచ్చి ఆ ఎల్ఈడి ఏదైతే వ్యాన్ ఉందో ఆ వ్యాన్కు సంబంధించిన పెన్ డ్రైవ్ లాక్కోవడం జరిగింది. లాక్కున్నప్పుడు అక్కడ డ్రైవర్ కూడా రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా మీరు పెన్ డ్రైవ్ ఇచ్చేయండి మరి నేను వెళ్ళిపోతానని చెప్పి కూడా చాలాసేపు రిక్వెస్ట్ చేస్తే కూడా అతని మీద కూడా దాడి చేయడం జరిగింది. మరి ఈ విధంగా మరి పెన్ డ్రైవ్ లాక్కున్నారని చెప్తే అక్కడ ఉన్న మా చుట్టుపక్కల ఉన్న మా కార్యకర్తలు అక్కడ వెళ్ళి ఎందుకు లాక్కుంటావని చెప్తే వాళ్ళ మీద కూడా దాడులు వారు దాడులు చేయించి ఎంత గందరగోళం చూడండి, ఎట్లా ఎట్లా దాడులు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా దాడులు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా చూడండి పచ్చ మార్కెట్లో. మరి అదేవిధంగా ఈరోజు ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని కలుషితం చేసి ఏదో విధంగా గొడవలు సృష్టించాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళకు తెలుసు ఓడిపోతున్నాము అనేది ఒక భయం మొదలైంది కాబట్టి ఏదో విధంగా గొడవలు సృష్టించి ఇక్కడ ఎలక్షన్ జరగకుండా చూడాలని చెప్పి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పోలీస్ శాఖ వాస్తవాలు గమనించండి, ఎవరు తప్పు చేసినా ఉపేక్షించకుండా ఈరోజు మా యొక్క కార్యకర్తల మీద దాడులు జరిగినాయి కాబట్టి గతంలో కూడా దుర్గా అనే కార్యకర్త మీద హత్యా ప్రయత్నం ఇదే బీసీ జనార్దన్ రెడ్డి దగ్గరుండి హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. అతని మీద మరి ఆ రోజుల్లో తల పగలగొట్టడం జరిగింది. ఈరోజు కూడా అదే సేమ్ అదే అబ్బాయి ఎరికల కులానికి చెందినటువంటి దుర్గా మీద ఈరోజు కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు ఆ బీసీ ఇందిరమ్మ దాడులు దగ్గరుండి చేపించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఒక బాధ్యత గల మరి ఒక క్యాండిడేట్ పెరిగి పెరిగి మళ్ళీ ఇది గాలివానిగా తయారయ్యే పరిస్థితి ఉంది కాబట్టి పోలీసులు దీని మీద ఆ, మరి యాక్షన్ తీసుకోవాలా. మా కార్యకర్తలు కూడా మీరు సంయమనం పాటించండి. తప్పకుండా మనం గెలవబోతా ఉన్నాం. మన కార్యకర్తలందరూ కూడా ఈరోజు సంయమనం పాటించి మరి మనం మీరు ఈ యొక్క ప్రచారం ఏదైతే ఉందో గ్రామాల్లో కానీ, ఈ టౌన్లో కానీ, వార్డుల్లో కానీ ప్రచారం.